Praise the Lord. నిజదేవుడు, నిజమైన వెలుగు, నిజరక్షకుడైన యేసుక్రీస్తు శుభనామములో మీరందరూ సంతోష ఆనందభరితులై ఉందురుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట యెషయా ప్రవచన గ్రంథం 35వ అధ్యాయం 5వ వాక్య భాగము. దుఃఖము నిట్టూర్పును ఎగిరిపోవును. యేసయ్య మాట మీదనే ఆశ పెట్టుకొని ఆయన మాట శ్రద్ధగా విని ఆయన మాటల మకరందమును ఆస్వాదిస్తూ ఆయన మాటల మార్గమున నడిపించబడుచు ఆయన మాట కొరకు అనుక్షణం కనిపెట్టుకొనుచు ఈ ఆత్మీయ పరుగు పందెములో పరలోకమునే గురిగా నిలుపుకొని నడిపించబడుచున్న నా దేవుని ప్రియులారా, ప్రస్తుతపు దినములలో అనేకులు అనేక విధములుగా దుఃఖించుచున్నారు, నిట్టూర్పులతోనే నడిపించబడుచున్నారు. దుఃఖమునకు నిట్టూర్పునకు ఎన్నో కారణములు వారి జీవితములో కుటుంబములలో కనబడుచున్నవి, వినబడుచున్నవి. దుఃఖముతో ఏండ్లు గడుపుచున్నవారు కలరు. దుఃఖము చేత కృంగిపోవుచున్నవారు, నలిగిపోవుచున్నవారు ఎందరో కలరు. దుఃఖముతో సొక్కిపోయి ఉన్నావా? కన్నీళ్లతో కాపురము చేయుచున్నావా? కన్నీళ్ళే నీ జీవితమునకు అన్నపానములుగా మారాయా? బ్రతుకు దినములన్నీ దుఃఖము చేత నడిపించబడుచున్నావా? మరణమే శరణమని మరణం వైపు పరిగెత్తుచు నడిపించబడుచున్నావా? నా ప్రియ దేవుని బిడ్డ, నీ దుఃఖమును సంతోషముగా మార్చగలవాడు, నీ దుఃఖమునకు ప్రతిగా సంతోష వస్త్రమును ధరింపచేయువాడు, నీ దుఃఖము నుండి క్షేమమునకు లేవనెత్తువాడు నజరేయుడైన యేసుక్రీస్తు. నీవిక మీదట కన్నీళ్లు విడవకుండునట్లు నీ దుఃఖమును ఆయన కొట్టివేయబోవుచున్నాడు. నీవు కన్నీళ్లు విడుచుట మానుము అని సెలవివ్వబోతూ ఉన్నాడు. నీ కన్నీళ్ళని ఆయన చూచి ఉన్నాడు. నా దేవుని ప్రియులారా, యేసయ్య పాద సన్నిధిలో నిలిచి ఆయన పాద పద్మములపై నిలిచి నీ దుఃఖమునకు కారణములు అది ఏదైనా, ఏమైనా, ఎంత గొప్పదైనా, ప్రకృతికి అతీతమైనదైనా ఆయన యందు విశ్వాసముంచుము, ఆయనను వేడుకొనుము. నిశ్చయముగా ప్రార్థన ఆలకించువాడైన జాలిగల దేవుడును, కోపించుచునే వాత్సల్యతను చూపగల దేవుడైన యేసయ్య సాహస కార్యములను, వింత కార్యములను, గొప్ప కార్యములను నీ జీవితములో, నీ కుటుంబములో జరిగించును, నిన్ను విమోచించును. మీ తలల మీద నిత్య ఆనందము ఉండునట్లుగా మీరు సంతోష ఆనందము గలవారై హృదయానందముతో కేకలు వేయునట్లుగా, మీ దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోవునట్లుగా నా దేవుడు మీ ఎడల కార్యములు జరిగించును. ఆయన మాటకు విధేయతను చూపించగలిగితే ఆయన మాటలో ఉన్న శక్తిని అనుభవించెదవు. ఏ రోగముల చేత, సమస్యల చేత, శోధనల చేత, ఇరుకు ఇక్కట్లు, ఇబ్బందులు, ఎలాంటి పరిస్థితుల మధ్యలో ఒకవేళ నిలిచి ఉన్నా నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును, నీ కన్నీళ్ళకి ముగింపు కలుగును, నీకు అన్ని విషయములలో ఆశీర్వాదమును అనుగ్రహించి నీ దుఃఖమును తొలగించును, అన్ని వైపులా నెమ్మదిని దయచేసి నీ దుఃఖమును తీసివేయును, నీ కొరకు ఆనందము కలుగునట్లుగా ఆయన కార్యములను జరిగించును. ఇక మీదట ఆయన మీదనే ఆనుకొని ఆధారపడి ఆయన సన్నిధిలో నిలిచి ఆయన మార్గములలో నడుచుచు ఆనందముతో ఆయన ఆగమమును కొరకు కనిపెట్టి యుగయుగములు ఆయనతో కూడా ఉండునట్లుగా ఆనందకర దేశములో ఆయన మిమ్మను నిలుపునుగాక. ప్రార్థన. అత్యంత కృపగలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి స్తుతి స్తోత్రములు. నీ ప్రజలు ఏ దుఃఖముతో, వేదనతో, కన్నీళ్లతో కృంగిపోతూ, కుమిలిపోతూ, నలిగిపోతూ, విసిగి వేసారిపోతూ ఉన్నారో సమస్తమును చూస్తూ ఉన్న దేవుడు ప్రభువా, నీ ప్రజల కన్నీరు తుడిచి వారి నోటి నిండా నవ్వు కలిగేటట్లుగా, వారి అంగలార్పు నాట్యముగా మార్చబడినట్లుగా, వారి దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోవునట్లుగా ఒక్కసారి మీరు దయతలచి జాలిని చూపించి హృదయానందముతో కేకలు వేయునట్లుగా వారి జీవితంలో గొప్ప కార్యములు చేయమని నీ పాద సన్నిధిలో నిలిచి ఉన్న నీ ప్రియ ప్రజలని మరువక విడువక కార్యములు జరిగించమని మీకు అప్పగించుకుంటూ యేసు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీకును మీ కుటుంబ సభ్యులకు కలిగి ఉన్న దుఃఖము నిట్టూర్పులన్నీ ఎగిరిపోవునుగాక, హృదయానందము మీకు కలుగునుగాక. God bless you.